Andhra Ooty న్యూస్కి స్వాగతం.
కొంచెం వెనక్కి వెనక్కి అన్న, వెనక్కి రా అన్న, వెనక్కి రా అన్న. ఇలా చూడండి, అందరిలో చూడండి.
సార్ చూడండి madam.
Three twenty days from flowering to final product. Stage మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే D C welcome to the dais. అలాగే రైతు సోదరులు, ఎఫ్పిఓ ప్రెసిడెంట్స్, అలాగే మా స్పైసెస్ బోర్డు కళ్యాణి గారు, సీనియర్ ఫీల్డ్ ఆఫీసర్ కళ్యాణి గారు, డిప్యూటీ డైరెక్టర్ ఆఫ్ ఎక్స్టెన్షన్.
అందరికీ నమస్కారం. ఆ, ఈ రోజు మనకి పాడేరులో ఆ, కొత్త కాఫీ బోర్డ్ బిల్డింగ్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. సో ఆ, మనము ఇప్పుడు కూడా చెప్పాము అక్కడ, ఆ, అంటే కాఫీ బోర్డ్ ఎందుకు ఉంది అంటే మనకి కంపేర్ టు అదర్ స్టేట్స్, వేరే రాష్ట్రం చూస్తే మన ఇక్కడ ఒక పర్ ఎకర్ ఈల్డ్ ఎంత ఉంది అని చూస్తే మనకి compare to Karnataka and other coffee growing states చూస్తే ఇక్కడ కొంచెం ఈల్డ్ తక్కువ ఉంది. So in order to improve the yield, per acre yield ఎలా ఇంప్రూవ్ చేయాలి, సో సైంటిఫిక్ అప్రోచ్ ఎలా చేయాలి, సో అది కాకుండా మనకి ఈ కాఫీ కంప్లీట్ ప్రాసెసింగ్ కోసం ఏమేమి కావాలి, ఈ బేబీ పల్పర్స్ కావచ్చు, అల్యూమినియం లాడర్స్ అండ్ ఈ shade trees, silver oak trees and nursery, ఇదన్నీ financial assistance and different equipments ఏమేమి కావాలో అదన్నీ ఇవ్వడానికి Coffee Board plays important role. So ఇక్కడ ఉన్న అన్ని కాఫీ గ్రోవర్స్, కాఫీ ఫార్మర్స్ ఈ ఆర్గనైజేషన్ ప్రాపర్గా యూస్ చేసుకొని మనకి ఆ, ఇంకా ఇన్కమ్ జనరేటింగ్ యాక్టివిటీ లాగా కాఫీ గ్రోయింగ్ ని యూస్ చేసుకోవాలి. సో దానికి Coffee Board plays an important role. So this office ఇప్పుడు ఇక్కడ వచ్చింది. సో ఇది యూస్ చేసుకొని మన ఫార్మర్స్ ఇంకా డెవలప్ అవుతారు అని చెప్తూ సెలవు తీసుకుంటాను.
అరకు కాఫీ, ఆ, షిమ్లాలోని యాపిల్స్ ఎంత ఫేమస్, అరకులో కాఫీ అంత ఫేమస్. అండ్ అదే విధంగా ఈ రోజు అరకు కాఫీకి సంబంధించి కాఫీ బోర్డ్ డిడి ఇక్కడ పాడేరులో ఓపెన్ చేయడం జరిగింది. అయితే ఇది నిజంగా ఆ, ఇంతకు ముందు అరకు అరకు పాడేరు, మినుములూరు అండ్ చింతపల్లిలో ఉండేది. సో ఇక్కడ ఇంత పెద్ద ఆఫీస్ ఓపెన్ చేయడం చాలా it's very ఈ మ- మంచి మం- మంచి అవకాశం. అండ్ ఇదే విధంగా ఆ, నా ఎంపీ ల్యాడ్స్ లోంచి, అంటే ఎంపీ అయిన తర్వాత నుండి ఈ అరకు కాఫీకి సంబంధించి ఫార్మర్స్ కి కాఫీ పల్పర్స్ కానీ లేకపోతే పెప్పర్ లాడర్స్ లేదు అని చెప్పేసి, అంటే చాలా తక్కువ ఉందని చెప్పేసి తెలియజే చే- తెలియజేయడం జరిగింది. అయితే వాటికి కూడా నా అప్కమింగ్ ఎంపీ ల్యాడ్స్ లోంచి దాంట్లో ఒక సిక్స్టీ ల్యాక్స్ వరకు నేను ఇద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను. ఇదే విధంగా ఆ, ఇట్లాంటి ఆఫీసెస్ ని ఇంకా ఆ, మంచి స్థాయికి తీసుకెళ్లే అధికారులు కానీ లేకపోతే ఇక్కడున్న ఆఫీసర్స్ అందరూ కూడా మంచిగా జాబ్ చేసి ఆ, అరకు కాఫీని ఇంకా ఫేమస్ చేయాలని చెప్పి నేను కోరుకుంటు కోరుకుంటున్నాను.